లోకమంతట వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతట వెలుగు ప్రకాశించెను. ఆకాశమునందు గొప్ప నక్షత్రంబు పుట్టినప్పుడు, ఆకాశమునందు గొప్ప నక్షత్రంబు పుట్టినప్పుడు, లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోక రక్షకుడేసుకు మ్రొక్కిరి. లోకమంతట వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతట వెలుగు ప్రకాశించెను. నేను వెలుగై చీకటిలో వెలుగుచున్నాను, చీకటి దాని గ్రహింపలేదు. నేను వెలుగై చీకటిలో వెలుగుచున్నాను. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించు. వాడు చీకటిలో నడువక, వాడు చీకటిలో నడువక, జీవపు వెలుగై ఉండుడని యేసు లోకమంతట వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతట వెలుగు ప్రకాశించెను. ఆ పట్టణముల వెలుగుటకు సూర్యుడైనాను, చంద్రుడైనా నక్కరలేదు. ఆ పట్టణముల వెలుగుటకు సూర్యుడైనాను. ఆ పట్టణములో దేవుని మహిమయే ప్రకాశించుచున్నది ఎప్పుడు. ఆ పట్టణములో దేవుని మహిమయే ప్రకాశించుచున్నది ఎప్పుడు. ఆ పట్టణమునకు దేవుని గొర్రె, ఆ పట్టణమునకు దేవుని గొర్రె పిల్లయ దీపమై వెలుగుచుండు. లోకమంతట వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతట వెలుగు ప్రకాశించెను. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు గనుక, మీరు వెలుగు సంబంధులు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు గనుక, మీరు కొండ పైన కట్టబడిన పట్టణంబు వలెనే, మీరు కొండ పైన కట్టబడిన పట్టణంబు వలెనే, మరుగైయుండక నరులందరికీ, మరుగైయుండక నరులందరికీ వెలుగైయుందురనే యేసుండు లోకమంతట వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతట వెలుగు ప్రకాశించెను. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచిరి ధన్యులై, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును. లోకమందు మరణఛాయ గల దేశ నివాసుల మీద, లోకమందు మరణఛాయ గల దేశ నివాసుల మీద ప్రకాశించను గొప్ప వెలుగు, ప్రకాశించను గొప్ప వెలుగు. ప్రభువు యేసుకు జయని పాడరే, లోకమంతట వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతట వెలుగు ప్రకాశించెను.